ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai. శతాధిక చిత్రాల దర్శకుడు, దర్శకరత్న dasari narayanarao ఒక ప్రముఖ వ్యక్తిగానే కాదు, సామాజికవేత్తగా, సంఘం గురించి పూర్తిగా అవగాహన ఉన్నటువంటి వ్యక్తిగా, సమాజం పట్ల స్పృహ ఉన్నటువంటి వ్యక్తిగా ప్రజలందరికీ కూడా పరిచయం. 150 సినిమాలకి దర్శకత్వం వహించడమే కాదు, 53 సినిమాల్ని నిర్మించినటువంటి వ్యక్తి, అలాగే ఎన్నో సినిమాల్లో నటించినటువంటి వ్యక్తి, రచయితగా, పాటల రచయితగా కూడా ప్రజలందరికీ కూడా సుపరిచితమైనటువంటి వ్యక్తి. రాజకీయాలకు సంబంధించిన అంశం పక్కన పెడితే దాసరిని ప్రతి ఒక్కరూ కూడా సామాజిక స్పృహ కలిగినటువంటి వ్యక్తిగానే చూస్తారు. అట్లాంటి dasari narayanarao అంత్యక్రియలకి తెలంగాణ ముఖ్యమంత్రి kcr హాజరు కాకపోవడం అందరి ముందు కూడా ప్రస్తుతం చర్చనీయాంశం అవుతుంది. వాస్తవానికి కేసీఆర్కి సినీ రంగం మీద ప్రత్యేకించినటువంటి అభిమానం ఉండదు. మనం కనుక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చూసినా, ఆ తర్వాత కాలంలో చూసినా కూడా సినీ రంగ ప్రముఖులంటే అత్యధికంగా వెయిట్ ఇచ్చేటువంటి ముఖ్యమంత్రులను చూస్తాం. కానీ విభజిత రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రికి మాత్రం సినీ రంగం మీద ప్రత్యేకమైనటువంటి ప్రేమ, ప్రత్యేకమైనటువంటి అభిమానాలు ఏమీ లేవా అన్నటువంటిది ఈవేళ ఆలోచించాల్సినటువంటి, లేదంటే కనుక ఆయన తీరుకి ఖచ్చితమైనటువంటి నిదర్శనంగా దాసరి అంత్యక్రియలు నిలుస్తాయి. ఒక ముఖ్యమంత్రి హోదాలో దాసరి అంత్యక్రియలకి అధికారిక లాంఛనాలతో నిర్వహించాలన్నటువంటి ఆదేశం మాత్రం ఇచ్చారు. అది ఒక ముఖ్యమంత్రిగా బాధ్యతాయుతంగా చేసినటువంటి పని. అదే సమయంలో కర్టసీ అనేటువంటిది ఒకటి ఉంటుంది. ఆ కర్టసీ ఏంటంటే ప్రజలలో ఎక్కువ మంది యాక్సెప్ట్ చేసేటువంటి వ్యక్తులకి ఏదైనా జరిగినప్పుడు పరామర్శించడం, వాళ్ళు మరణించినప్పుడు జస్ట్ నివాళులు అర్పించడం అనేటువంటిది ఒక బాధ్యత. కానీ అది బాధ్యత అనుకోవాలా లేదంటే కనుక కర్టసీ అనాలో అంశం పక్కన పెడితే, అట్లాంటి దానికి సాధారణంగా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించేటువంటి విషయం. ఎక్కడో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandra babu naidu రావడానికి అక్కడ ఉన్నటువంటి రాజకీయ సమీకరణాలు కారణమని కొంతమంది విమర్శలు చేస్తుంటారు. కానీ వాస్తవానికి అది నిజంగా అట్లాంటి ఎవరిదైనా సరే అలాంటి కార్యక్రమాలకి చంద్రబాబు అటెండ్ అవుతూ ఉండటం సహజంగా జరుగుతుంది. కానీ లోకల్గా ఉండి మరి kcr హాజరు కాకపోవడం, అది కూడా అంత్యక్రియలు జరగడానికి ముందుగా దాదాపుగా 24 గంటల పాటు సమయం ఉంది. ముందు రోజున ఆయన మరణించడం, మరణించిన తర్వాత ఉదయానికి మృతదేహాన్ని ఇంట్లో ఉంచడం, ఇంటి తర్వాత మళ్ళీ మొయినాబాద్ దాకా ఊరేగింపు, మొయినాబాద్లో అంత్యక్రియలు, ఈ మొత్తం వ్యవహారంలో సహజంగా ఎవరైనా సరే వెళ్ళి చూడటం, పరామర్శించడం, కుటుంబ సభ్యులను ఓదార్చడం అనేది సహజంగా జరిగేటువంటి ప్రక్రియ. కానీ దానికి kcr హాజరు కాకపోవడం చర్చనీయాంశం అవుతుంది. అయితే kcr హాజరు కాకపోవడానికి కారణం అయితే ఆయనకి సినీ రంగం మీద ప్రత్యేకమైనటువంటి ప్రేమాభిమానాలు ఏం లేవు. ఒక బాధ్యతగా ఆయన ఒక ముఖ్యమంత్రి హోదాలో అదొక బాధ్యతగా చూస్తారు తప్పించి ప్రత్యేకించి ఉండదనేటువంటి సినీ రంగం వాళ్ళు కాబట్టి వెళ్ళాలా, పబ్లిసిటీ తెచ్చుకోవాలనేటువంటి ధోరణి ఆయనది కాదనేది ఆయన సన్నిహితులు చెప్తుంటారు. అది నిజమే. సినీ రంగం మీద ప్రత్యేకమైనటువంటి అభిమానం చూపించాలా చూపించకూడదా అనేటువంటిది ఒక నాయకుడిగా, అందులో ఉద్యమం నుంచి వచ్చినటువంటి నాయకుడిగా, ఒక ముఖ్యమంత్రిగా ఆయన ఇష్టం. కానీ కర్టసీ పాటించకపోవడం అనేటువంటిది మాత్రం విమర్శలకు తావిస్తుంది. అది కరెక్టా కాదా అన్నటువంటిది ఆయనే ఆలోచించుకోవాల్సి. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.